ఇడుస్తాను ఆ పక్కకి.
లింగేశ్వర స్వామి ఆశీస్సులతో LNG BULLS ఎర్రి స్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడు దేవస్థానం చేసి నాలుగవ జత వారు మూడవ స్థానంలో రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
పోతా పోతా.
మొదటి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. LNG BULLS ఎర్రి స్వామి గారు, లింగదాల.
ఉండండి, ఆడుకోండి.
లింగదాల గ్రామంలో సావుకారు అంటేనే ఆయన పేరు. మండలంలో సావుకారి. ఎర్రిస్వామి అంటే ఎవరు అనుకోరు, సావుకారి గారు అంటారు అందరూ.
పెట్టు పెట్టు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రి స్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
దీన్ని
ఏయ్! ఆహా! ఏయ్! కేక! పూర్తిగా టచ్ కావాలి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2024 సంవత్సరం 2025లోనే అప్పుడు డిసెంబర్ జనవరి 11వ తారీఖు జరిగింది లాస్ట్ ఇయర్ ముక్కోటి ఏకాదశి. ఆ రోజు ఈ జతనే మళ్ళీ రెండవ బహుమతి సాధించినాయి ఆ రోజు. ఏయ్! ఆహాహాహా! ఏయ్! కేక! ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి చిన్న, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. పూర్తిగా టచ్ కావాలా?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాకలి ధర్మరాజు గారు తుగ్గల వారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఏమది? ఎక్కడ శనగపిల్ల పాశం అనుకున్నారు? కేసరి బాబు లడ్డు పొగ ఎగరాలా? చెప్తాను అప్పుడే నాకు ఇంకా చెంబునీళ్ళు కావాల్సింది, ట్యాంకర్ పెట్టారా?
ఓడియమ్మ,
పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయా?
గొడుగు పెట్టుకుంటే కాదు. నీ అనుకూలమాపా.
ఎద్దులు తిప్పినాక పోయొద్దు నీళ్ళు.
అరవింద్, గొడుగు పట్టుకోరిందా?
అటు మలిపినప్పుడే పోసుకోండి, ఇటు మలిపినాక పోయొద్దు.
పట్టుకో.
కేక! ఐలప్పైలమ్మా! గడియారం తగ్గకుండా గోల్డ్ కలర్ కట్టాము.
అందుకే దీన్ని వేసుకో, పవర్ బ్యాంక్ పెట్టుకోలే. ఈ ఈటి కాకుండా ఫోన్, ఎందుకంటే
కొట్టావు కాదు పటాతో ముందే పట్టినావుట.
ఈ ఫోన్ బుక్ లైవ్ కూడా సార్. నిన్నే మీ కారం ఉంటే నిన్నే మీడియం తెలియదు నీకు.
ఏ నేనే వికారం అంటే.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రస్వామి గారు లింగరాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఈ ఎద్దుల యజమాని బొమ్మనహల్ మండలంలోనే సావుకారంట. ఆయన పేరు సావుకార్ అంటేనే కనుక్కోండి, ఎర్రస్వామి అంటే కనుక్కోరు. అసుటున్న నలభైలో పేరు సావుకారు అంటారంట పెద్దలు పెద్దలు అయితే.
చీర లేవట. ఇప్పించిన మనం పోంపు, లేట్ అవుతుంది ఇంకా.
ఇది కట్టి పెట్టాం.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
నెక్స్ట్ కాడికి ఉండాలా?
మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు ఎన్నప్ప తాత ఆశీస్సులతో ఎర్రి స్వామి గారు గోవిందవాడ, బంగారమ్మ తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ గారు సర్పంచ్ నేమకల్లు చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం 4 నిమిషాలు. 4 నిమిషాలు ఉన్నది.
అట్లా రెండు చేతి వదిలే, ఎందుకు పొద్దాక ఎందుకు?
ఇట్లా దాన్నే కన్ను నీట్గా తీయాల్సిన అవసరం లేదు.
ఏమది 5 లక్షల అదిగో సిక్స్లు మొత్తం. 20-20 మ్యాచ్. ఐపీఎల్ 20-20లో ఎవరుంటే యొక్క ఐపీఎల్ అయితే నేను వారు కొడతాను.
ఆ మాత్రం కనపడితే చాలు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయమ్మా. తొక్కుతే 90. అది యొక్క ఐదు లక్షల పదులు కూడా అడిగి పదులు కదా. పట్టాలు పట్ట పట్ట కొట్ట. 3 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషంలో 5 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. మొదటి జత కన్నా. నాలుగో కాడి కట్టాలా? ప్రేమ్ కుమార్ గారు సర్పంచ్ నేమకల్లు. కేక. ఏ పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. 2 నిమిషాలు. Fire wild fire. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పక్కరమ్మని చెప్పు.
నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 231 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. కాకపోతే ఇక్కడ మాత్రం కేసరిబాద్ లడ్డు, ఊర్లో పోతే చికెన్ ముక్క. యాయగాలో మరి వద్దులే బస, సాయంకాలం సమయం ఒక్క నిమిషం.
కుర్చీ కావాలన్నా మీకు?
పూర్తిగా కట్టాలా? 11వ రౌండ్ 3300 300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. భాస్కర్.
పో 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 పో.
ఆహా! 30 సెకండ్లు. జనాలు గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారమ్మా, విజిల్లు రావాలా? ఆహాహాహా. 20 సెకండ్లు. ఏయ్! 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది. లింగేశ్వర స్వామి ఆశీస్సులతో LNG BULLS ఎర్రి స్వామి గారు ట్రాక్టర్ రావాలన్న బండ పాయింట్ తీసుకోవాలి. ఎర్రి స్వామి గారు లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3492 అడుగులు. 3492 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 192 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. నాలుగో జత వారు. అట్ట కాదు. సందగడ కూడదా నక్షత్రం తిరిగినట్టుంది.